ఇది ఈత చెట్టు, బాగా పరిశీలించండి. ఈ ఈత చెట్టు వల్ల ప్రయోజనాలు, నష్టములు అనేది ఈరోజు తెలుసుకుందాం. ఈత వేర్ల వలన కూడా ప్రయోజనం అనేది ఉంది. అదేవిధంగా ఆకు వల్ల, దీని పండు వల్ల కూడా అనేక రకాల ప్రయోజనాలు ఉంది. ఈరోజు ఈత చెట్టు గురించి తెలుసుకుందాం.
ప్రస్తుతానికి ఈత చెట్టు చూపించినాను కదా, ఆ ఈత చెట్టు వల్ల ప్రయోజనం అనేది ఇప్పుడు చెప్తాను, వినండి. ఈత ఈత చెట్లలో మామూలుగా రెండు రకాలు ఉన్నాయి. ఒకటి చిన్న ఈత చెట్లు. ఆ చిన్న ఈత చెట్లు వచ్చి చిన్న ఈతకాయలు కాస్తాయి. పెద్ద ఈత చెట్లు వచ్చి పెద్ద ఈత పండ్లు అనేది కాయటం అనేది జరుగుతుంది. అదేవిధంగా చిన్న ఈత చెట్లు ఉన్నాయి చూడు, ఆ ఈతకాయల్ని బాగా దవరగా వచ్చినాక కోసుకొని కొన్ని ఉప్పేసి ఉడకబెట్టి బాగా ఉడికినాక తింటే యమ రుచిగా ఉంటుంది. తినడానికి ఇంకా కొద్దిగా తిందామనిపిస్తుంది. ఆ విధంగా తినడం వల్ల కూడా మన ఆరోగ్యానికి మంచిది ఈతకాయలు, చిట్టి ఈతకాయలు, దాన్ని చిట్టి ఈతకాయలు అంటారు. అదే పెద్ద ఈతకాయలు మాత్రం ఉడకేసుకొని తినకూడదు. ఉదాహరణకి ఈత పండ్లు తినడం వలన మన మనకు మన శరీరంలో ఎముకలు బాగా బలపడతాయి, రక్తహీనత అనేది తగ్గుతుంది, మనకు రక్తం బాగా పడుతుంది. కారణం ఏం తెలిసిన, ఈత పండ్లలో కాల్షియం ఉంటుంది, ఐరన్ ఉంటుంది, ఫైబర్లు ఫైబర్ అనేది పుష్కలంగా ఉంటాయి. జీర్ణక్రియ, మలబద్ధకం, యాసిడిటీ వంటి సమస్యల నుంచి ఉపశమనం అనేది కలుగుతుంది. ఈత పండ్లు తినడం వలన మెదడు చురుకుగా చురుకుతనం అనేది మెదడుకి చురుకుతనం అనేది బాగా కలుగుతుంది. అంటే ఈ రోగ నిరోధక శక్తి అనేది పెరుగుతుంది. ఈత పండ్ల ద్వారా ఈత పండ్ల ద్వారా తాండ్ర బెల్లమును మరియు కళ్ళును కూడా తీస్తారు ఈత చెట్ల నుంచి. ఈత పండ్లల్లో పిండి పదార్థాలు, చక్కెరలు, ఫైబరు, నీరు, కొవ్వు, మాంసకృతులు మరియు విటమిన్ సి అనేది కూడా పుష్కలంగా ఉంటుంది. ఈత పండ్లను యాభై నుంచి వంద గ్రాములు మాత్రమే తినాలి. దానికన్నా ఎక్కువ తింటే మనకే అనారోగ్యం అనేది కలుగుతుంది. ఆ ఆరోగ్యవంతమైన వారు అంటే ఆరోగ్యవంతమైన పెద్దవాళ్ళు వాళ్ళు రోజుకి రెండు పొడు రెండు లేదా మూడు వరకే పండ్లు, పెద్ద ఈత పండ్లని తినాలి. చిన్నపిల్లలైతే నాలుగు పండ్లు తినచ్చు. చిన్న పిల్లకాయలు కూడా, చిన్న చిన్న పిల్లకాయలు ఉంటారు కదా, మూడు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాల పిల్లకాయలు కూడా బాగా ఈత పండ్లను ఒలిసి వాళ్ళకి పెట్టడం వల్ల కూడా చాలా మంచిది. ఉదయం ఆ ఈత పండ్లు కూడా ఎప్పుడు తినాలంటే పిల్లోళ్ళు కానీ పెద్దోళ్ళు కానీ ఎవరు కూడా ఉదయం నిద్ర లేవగానే పొరగడపన తింటే అది మన ఆరోగ్యానికి మంచిది. ఉన్నవారు కూడా ఈత పండును తినచ్చు, కానీ ఒక్క రోజులో ఒకటి లేదా రెండు పండ్లు మాత్రమే తినాలి. డయాబెటీస్ అంటే ఒక చక్కెర సమస్య వ్యాధి ఉండేవాళ్ళు మూడు కంటే ఈత పండ్లు ఎక్కువగా తినకూడదు. ఒకవేళ తినాలనుకుంటే ఒక వైద్యుని సలహా తీసుకొని తగ అతని సలహా మేరకు ఈత పండ్లను వాడండి. ఈత పండ్లు అనేది రక్తాన్ని శుభ్రం చేస్తాయి. ఈత పండ్లు తినడం వల్ల మన శరీరంలో చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తాయి. ఈత పండ్లలో గ్లూకోజ్ ఉంటుంది, సుక్రోజ్ ఉంటుంది, ఫ్రక్టోజ్ వంటివి ఎక్కువగా లభిస్తాయి అన్నమాట. పిత్తాశయంలో ఉండేటువంటి రాళ్ళ సమస్యను కూడా ఉపశమనాన్ని కలిగిస్తాయి. ఇది ఈత పండ్లు మనం తినడం వల్ల. ఈత పండ్లను పిల్లల నుంచి పెద్దవారి వరకు తినచ్చు. ఈత ఈత చెట్టు పండ్లు చాలా ఆరోగ్యకరమైనవి. ఇవి వేసవి కాలంలోనే పండుతాయి. ఆ వేసవి కాలం తినడం వల్ల మనకి కొద్దిగా ఈతకాయలను తినగా తినాలనుకుంటే మొదట ఈతకాయలను శుభ్రంగా కడుక్కోవాలి. దానిపైన ఉండే మురికిని కూడా ఎటువంటి మురికి లేకుండా మొదట శుభ్రంగా కడుక్కోవాలి. పచ్చిగా ఉండే ఈతకాయలను తినకూడదు. అంటే ఒక మాదిరిగా అంగానికి వచ్చిన కాయలను మాత్రమే ఉడకబెట్టుకొని కూడా తింటే రుచికరంగా ఉంటాయి. అంతేకాని పచ్చివి కానీ తింటే అవి మన ఆరో అనారోగ్యానికి దారితీస్తాయి. ఈతకాయలను ఎక్కువ తీసుకుంటే పేగు జబ్బులు లేదా మలబద్ధకము మొదలైన సమస్యలు రావచ్చు. ఆరోగ్య సమస్యలు ఉన్నవారు ముందు వైద్యుని సలహా తీసుకొని అతని సలహా మేరకు వాడచ్చు వాడవచ్చును. అదేవిధంగా గ్యాస్ట్రిక్ సమస్యలు ఉన్నవారు, చక్కెర సమస్యలు ఉన్నవారు, అంటే ఒక డయాబెటీస్ ఉన్నవారు, అలర్జీ వ్యాధితో బాధపడేవాళ్ళు, శారీరక వేడి శాతం ఎక్కువగా ఉండేవారు మొదలైన వారందరూ కూడా ఒక వైద్యుని సలహా తీసుకొని వాడాలి. ఐదు సంవత్సరాల లోపు పిల్లలకు ఈతకాయలను తినిపించకూడదు. అదేవిధంగా నెక్స్ట్ నెక్స్ట్ వచ్చి ఈత కళ్ళు మామూలుగా సర్వసాధారణంగా వాడుతూ ఉంటారు. ఈత కళ్ళు తాగడం వల్ల కూడా మన మన శరీరంలో ఉండే వేడి శాతాన్ని తగ్గిస్తాయి. అది కూడా కల్తీ లేని ఈత కళ్ళును మాత్రం వాడితే మన ఆరోగ్యకరంగా ఉంటాం. అది కూడా పరిమితంగా వాడాలి. అంటే ఒక లీటరు అటు వాడితే మన ఆరోగ్యకరంగా ఉంటాం. లేదంటే మన ఆరో అనారోగ్యానికి గురి కావడం అనేది జరుగుతుంది. సరే, ఈరోజు టాపిక్ ఇది. రేపు మరొక టాపిక్తో మీ ముందుకు వస్తాను. బాయ్, సెలవు.